వాట్సాప్‌లో అలా లవర్ ఫోటో, తెల్లారేసరికి విగతజీవిగా. తను ఏం చేసిందంటే ప్రియురాలి వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడు priudu. ఇక అతడి మరణం తట్టుకోలేక తాను కూడా ఆత్మహత్యాయత్నం చేసి మూడు రోజులుగా మృత్యువుతో పోరాడి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ priuralu కూడా మృతి చెందిన ఘటన karnool జిల్లాలో చోటు చేసుకుంది. ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. karnool జిల్లా ఎమ్మిగనూరు మండలం గువ్వలదొడ్డిలో చోటు చేసుకుంది. వివాహానికి ముందే ధనుంజయ గౌడ్ అనే యువకుడు అదే గ్రామానికి చెందిన తనకంటే పెద్ద అయిన శశికళతో ప్రేమలో పడ్డారు. అయితే పెద్దలు అంగీకరించకపోవడంతో ఇద్దరు వేరే వారితో పెళ్లిళ్లు చేసుకుని జీవనం సాగించారు. అయితే పెళ్ళైన తర్వాత కూడా వారిద్దరి మధ్య వివాహేతర బంధం కొనసాగటం, ఇద్దరు గ్రామాన్ని వదిలి కొద్ది రోజులు వెళ్లిపోవడంతో ధనుంజయ్ గౌడ్ భార్య భర్తతో గొడవపడి పుట్టింటికి వెళ్లిపోయింది. ఇక ఆ తర్వాత కూడా వీరిద్దరి మధ్య వివాహేతర బంధం కొనసాగడమే కాకుండా priuralu శశికళ తన భర్త ఇద్దరు పిల్లలను వదిలేసి ప్రియుడితో గ్రామాన్ని వదిలి ఎమ్మిగనూరుకు వచ్చేసింది. ఎమ్మిగనూరులో మెడికల్ షాప్ పెట్టుకున్న ధనుంజయ్ గౌడ్ ప్రియురాల్ని ఓ లేడీస్ హాస్టల్లో చేర్చి తమ బంధాన్ని కొనసాగించాడు. అయితే హాస్టల్లో ఉండలేకపోతున్నానని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకెళ్లాలని priuralu నిత్యం ఒత్తిడి పెంచింది. priudu కాలయాపన చేస్తూ ఉండడంతో ఆదివారం priuralu తాను ఉంటున్న హాస్టల్కు మెడకు ఉరివేసుకుని తాను ఆత్మహత్య చేసుకుంటున్నట్లు సెల్ఫీ ఫోటోను ధనుంజయ్ గౌడ్కు పంపింది. ఇక ఆమె చనిపోతే తనపై కేసు నమోదై జైలుకు వెళ్లాల్సి వస్తుందని భయపడ్డ ధనుంజయ్ గౌడ్ గ్రామంలోని పొలంలోకి వెళ్లి పురుగుల మందు తాగాడు. ఇక పొలం పక్కన ఉన్న రైతులు గమనించి కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వడంతో వెంటనే చికిత్స నిమిత్తం ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే చికిత్స పొందుతూ ధనుంజయ్ గౌడ్ రాత్రి మృతి చెందారు. శశికళ నిత్యం వేధింపులు చూస్తూ ఉండడంతోనే తమ కుమారుడు మరణించాడని తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే priudu ధనుంజయ్ గౌడ్ మరణం తట్టుకోలేక తాను కూడా priudu దగ్గరికి వెళ్లాలని ధనుంజయ్ మరణించిన మరుసటి రోజే priuralu శశికళ పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడింది. చికిత్స నిమిత్తం ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అక్కడ వైద్యులు పరిస్థితి విషమంగా ఉందని తెలపడంతో మెరుగైన చికిత్స కోసం karnool ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ తెల్లవారుజామున శశికళ మృతి చెందింది. దీంతో ఆ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.